Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయం 10వ వచనం. ప్రియులారా, మనము ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ, మనము బలహీనులుగా ఉన్న, కృంగిన స్థితిలో ఉన్న, అనారోగ్యంతో ఉన్న, శ్రమలలో ఉన్న మనము విశ్వాసముతో మాట్లాడవలసిన వారమై ఉన్నాం. అపోస్తుడైన పౌలు గారు, నేనెప్పుడు బలహీనంగా ఉంటానో అప్పుడే నేను బలవంతుణ్ణి అని, నన్ను బలపరచు అని అందు నేను సమస్తమును చేయగలుగుతాను అని ఆయన చెప్పగలిగారు. గనుక మనం ఎప్పుడైతే బలహీనులుగా ఉంటామో అప్పుడే మనం బలవంతులమని అనుకుని దేవునిని గురించిన నమ్మికతో మనం మాట్లాడాలి. అప్పుడు దేవుడు కార్యం జరిగించగలిగిన వాడు. మీకు ప్రార్థించే దైవజనులు దేవుడు.